అరే మొత్తం మీద లొకేషన్కి అయితే వచ్చేస్తాం అట్లు, ఓళ్ళు భయపడకుర్రి. ఇవాళ ఏదైతే అది మన సబ్స్క్రైబర్స్కి అయితే ఒక మంచి వీడియో అయితే ఇవ్వాలి ఇవాళ మనము. అరే అటు సైడ్ కాదురా, ఇటు సైడ్ మనం పోవాల్సింది. కొంచెం చెట్లు ఉన్నాయి, చూసుకుంటామండి అందరూ, అర్థమైందా? ఇంకా మన లైన్లో ఇంతవరకు నాకు తెలిసి మనకు కనబడేటట్టే ఉంది అయ్యా దయ్యం.
చూడలేమన్నా.
చాలా భయంకరంగా ఉందిరా బాబు. అరే కాదు అక్కడ చెట్ల సందర చూడు రావు.
ఇక్కడ రూమ్ ఉంటుందంట
రే మెల్లగా పవన్ చూసుకుంటామండి.
చూసుకోండి.
అద్రా అంటే వచ్చిర్రు రిస్కీగా. అరే మొత్తం పొక్కలు ఉన్నాయి, మెల్లగా చూసుకుంటామండి. మనం ఇప్పుడు అటు సైడ్ పోవాలంటే ఈ పొక్కలకు దిగి అటు సైడ్ పోవాలన్నమాట ఈ పొక్క. రే కాస్త చూసుకుంటా ఉంటారు రే. పాములు ఇట్లు ఉంటాయి, చీకటి ఉంది కాబట్టి పాములు చీకటి ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంది. నైట్ సైడ్ నుంచి చిన్న మీకు సౌండ్స్
అటు సైడ్ నుంచి ముంగట ఒక రూమ్ ఉంది.
మొత్తం చెట్లు ఉన్నాయి ముందటైతే. మనం పోవాలి ఇప్పుడు ఆ చెట్లలో నుంచి వెళ్ళి. మన సబ్స్క్రైబర్స్ కోసం మనం ఇంత రిస్క్ తీసుకుంటున్నాము. వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో లేదో నాకు అర్థమైతే లేదు. మన పాత వీడియోకి అయితే ఎలాంటి వ్యూస్ రాలేవు. కొంచెం బ్రో సపోర్ట్ చేయండి బ్రో, మా ఛానల్ని సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్ చాలా తీస్తాం మీకోసం.
అటుపోరా.
ఓకేనా ఫ్రెండ్స్? అదే ముళ్ళులు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త చూసుకుంటామండి ముళ్ళులు. మన కెమెరామ్యాన్ కూడా చాలా కష్టపడుతుండు మన వీడియో కోసం. కొంచెం మెల్లగా బ్రో. ఏమో సౌండ్ వస్తుంది, పందులు ఇట్లుంటాయి, అడవి పందులు. ఎందుకంటే ఇది చాలా జంగల్ ఏరియా లాగా ఉంది.
సౌండ్స్ వస్తున్నాయి అన్న.
చూడండి
అన్న సౌండ్స్ వస్తున్నాయి.
మనకి ఆ రూమ్ నుంచి అయితే సౌండ్స్ వస్తున్నాయి, కొంచెం జాగ్రత్త. అసలు ఇంట్లో రూమ్ ఎందుకు కట్టిర్రు అసలు? మొత్తం అడవే ఉంది ఇక్కడైతే. మీరు కూడా చూస్తారు కదా ఫ్రెండ్స్, కనబడుతుంది.
కదా.
ఒక రూమ్ ఉంది, ఇంకొకటి మనకి ఆ కొండపైన ఇంకోటి కనబడుతుంది వైట్గా. అది రూమ్ అయిందా అనేది మనకైతే క్లారిటీ కనబడతలేదు, ఎందుకంటే ఇక్కడ మొత్తం చీకటి ఉంది. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుండొచ్చు. మనకి సౌండ్స్ కూడా వస్తున్నాయి, నక్కలు అరుస్తున్నట్టు. కెమెరామ్యాన్ ఒకసారి అటు సైడ్ క్యాప్చర్ చేయండి. రూమ్లో ఏదో ఏదో వెళ్తున్నట్టు అనిపిస్తుంది. అబ్బా చాలా భయంకరంగా ఉంది రూమ్ అయితే, పాత ఉంది. నాకు తెలిసి ఇటు సైడ్ అయితే ఎవరు వచ్చినట్లేరు. మీకోసం మేము రిస్క్ చేసి ఆ రూమ్లోకి అయితే పోయి రూమ్ మొత్తం చూపిస్తాం మీకు. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం మీద అయితే ఈ రూమ్ దగ్గరకు వచ్చేసాం మనము. మీరు అందరు రెడీ అయ్యారా లోపల పోనీకి?
అన్న ఇదంతా అది.
అరే మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ మాత్రం లేకపోతే ఎట్లారా? మనం మనం ఈ రూమ్ అయితే ఇప్పుడు మొత్తం చూపెడదాం లోపల తిరిగేసి. ఫ్రెండ్స్ మాతో వచ్చేసేయండి, రూమ్ చూడండి. ఇదైతే చాలా భయంకరంగా ఉంది, పాత బిల్డింగ్ ఉంది చూడండి, మొత్తం గుల్లగొట్టిర్రు, మొత్తం భయంకరంగా ఉంది.
అన్న ఇటు మొత్తం గడ్డి గడ్డి ఉందన్న.
చాలా ఇన్ని చెట్లు పెరిగినాయి. నా తెలిసి అయితే ఇంతవరకు ఇక్కడికి ఎవరు రాలేదు. మీకోసం మేము రిస్క్ అయితే తీసుకుంటున్నాం.
ఇక వీ నైట్ ఉన్నాయి చెట్లు.
మాతో పాటు చాలా చీకటి ఉంది రూము. మాకైతే చాలా ఎగ్జ్ ఎగ్జాక్టింగ్ ఉంది లోపల ఏముంది అనేది. మేమైతే ఇంతవరకు రాలేము, ఇదే ఫస్ట్ టైము. మొత్తం కులగొట్టినట్టుంది, చాలా డేంజర్ ఉంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఏదో సౌండ్ వచ్చింది, వినబడ్డదా మీకు? రండి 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 చూద్దాం. మీరు ఏ ఎవరు ఇళ్ళ నుంచి వచ్చింది ఫ్రెండ్స్ సౌండ్? ఇటు నుంచి వచ్చింది ఫ్రెండ్స్, ఇటే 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 వెళ్తుంది, ఏదో వెళ్తుంది. ఇక్కడ అయితే ఏం లేదు, మేమైతే మీకోసం ఇటు వచ్చినాము. అయ్యో ఈ రూమ్కి వెనక నుంచి ఇట్లా ఒక డోర్ ఉంది. నా తెలిసి మనం అటు నుంచి వచ్చినాం కాబట్టి ఇటు నుంచి వచ్చినట్టుంది బయటకి. నా తెలిసి ఇటు నుంచి రూమ్ నుంచి అటు వచ్చింది కదా బయటకి, నా తెలిసి ఇట్లనే పోవచ్చు. ఇగో ఇటు నుంచి దారిలా ఉంది, మెల్లగా పోయి చూద్దాము, భయపడకూడదు.
అన్న మనం ఇంకా లేడే.
అరే ఏమైందిరా? అరే ఏమైందిరా?
తేడా కొడుతుంది అన్న వామ ఇంటి దూరం అన్న.
అరే ఏం కాదురా, భయపడకు, ఆల్మోస్ట్ వచ్చేసినాం రా, వీడియో కూడా కంప్లీట్ అయిపోతుంది రా, నువ్వు భయపడకు, మాతోనే ఉండు. నువ్వు ఒక్కడు వెనకాల ఎందుకు వస్తున్నావురా? నా తెలిసి అటు నుంచి ఏదో వచ్చినట్టు అనిపిస్తుంది, ముందకే పోవచ్చు.
అన్న
అరే మీ ఇద్దరు విని పట్టుకోరు, నేను ముందు పోతా, నేను పోయినాక మీరు రండి నా వెనకాల. అరే రూమ్లో అయితే చాలా చీకటి ఉంది, ఏం కనబడతలేదు అసలు. అరే ఈ రూమ్లో ఏమో ఉన్నట్టు అనిపిస్తుంది. అసలు ఈ బిల్డింగ్ దేని నుంచి కట్టిరో కానీ చాలా రూమ్లు ఉన్నాయి ఇంకా. ఇగో ఇది ఫస్ట్ రూము, ఇందులో ఏదో మంట పెట్టిర్రు. ఈ రూమ్ అయితే చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. మొత్తం ఇక్కడ నాదే శాతవాడీలు ఇట్లా ఏమైనా చేస్తారు కావచ్చు, అందుకే మంట పెట్టిర్రు. దీంట్లో కూడా ఇగో మా వాళ్ళందరూ భయం అవుతుంది అంటారు, పోదామంటారు, కానీ మన సబ్స్క్రైబర్స్ కోసము ఈ రిస్క్ అయితే తీసుకుంటున్నాం మనము.
అన్న నన్ను పట్టుకొని రాజు.
అన్న
ఇప్పటిదాకా ఇదే సౌండ్స్ అని. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అటు చూడండి, అటు చూడండి, కిటికీ దగ్గర కిటికీ దగ్గర మేక సౌండ్ లాగానే వచ్చింది, కానీ అది మేక కాదు. నా తెలిసి ఇక్కడ ఏదో ఉంది ఫ్రెండ్స్, మనకు కనబడతలేదు కాకపోతే. అవును ఫ్రెండ్స్, వినబడుతుందా మీకైతే సౌండ్? మళ్ళీ ఇటు నుంచే వస్తుంది. ఇక్కడైతే ఏం లేదు ఫ్రెండ్స్, ఒకసారి అయితే ఇక్కడ నుంచి పోయి చూద్దాము. నాకు తెలిసి అయితే ఏం లేదు, ఫుల్ గాలి వస్తుంది కాబట్టి సౌండ్కి మనకి ఏదో పోతున్నట్టు అనిపిస్తుంది. ఈ చెట్లు అయితే గాలికి బాగా ఊగుతున్నాయి, ఫుల్ గాలి వస్తుంది.
పైన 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 పైన.
కాకపోతే మనకి ఈ రూమ్ మనం చెక్ చేసినాం కాబట్టి మనకి ఇంకో రూమ్ కనబడుతుంది ఇక్కడైతే. మీకోసం మేము అక్కడికి కూడా వెళ్తున్నాం. మీకు చెప్పినా కదా, ఒకసారి లైట్ అటు సైడ్ పెట్టండి కెమెరామెన్. మనం ఈ రూమ్లో అయితే ఇప్పుడు మొత్తం పరిశీలించాం.
కనిపిస్తలేరు,
ఈ రూమ్లో అయితే మనకి ఏం కనబడలేదు. ఇట్లనే ఇటు పక్కకు ఇంకొకటి మనకి ఒక దూరంగా మనకి నైట్ ఉండడం వల్ల చీకట్లో మనకి ఏం కనబడుతుంది, దగ్గరికి అయితే మనం పోతాం కాబట్టి మీకు కనబడుతుంది కంపల్సరీ.
క్యాప్చర్ అవుతలే కెమెరా.
మేమందరం అయితే ఇప్పుడు మేము అక్కడికి పోతున్నాం ఫ్రెండ్స్.
అరే ఈ రూమ్కి ఆ వాళ్ళకైతే ఈ రూమ్ అయితే చాలా హైట్లో ఉంది. నాదైతే అయితే దూరం నుంచి రూమ్ రూమ్ లాగానే కనబడుతుంది. కాకపోతే మా ఫ్రెండ్స్ ఏమంటారు అది రూమ్ కాదు, అది నాదేసి ఏమైనా చెట్లు షాడో అట్లా అనిపిస్తుంది అని అంటారు. కానీ దగ్గరకు పోతే తెలుస్తుంది మనకి అది రూమా లేకపోతే షాడోనా లేకపోతే వాల్సా ఏంటిది అనేది. మనం దగ్గరకు అయితే మీకు చూపెడుతున్నాము. ఇక్కడ మొత్తం చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా చెట్లు ఉన్నాయి. ఇగో ఇక్కడ కింద ఏదో ఉన్నట్టు కనబడుతుంది, అదేంటిదో మనకు కూడా కరెక్ట్గా కనబడుతుంది. ఇది ఏందిరా తెల్లగా
అర్థమైతలేదు, ఏందో ఉంది.
బండనా అది? మన ఫోన్ లైట్కి అట్లా కనబడుతున్నట్టుంది. అది నాదేసి ఒక బండ ఫ్రెండ్స్. ఇక్కడ ఏదో గుడి ఉంది, టెంపుల్, పాత టెంపుల్.
తెలుసు.
చెప్పులు ఉన్నాయి కాబట్టి మేము దగ్గర దాకా వెళ్తలేము. మా కెమెరామ్యాన్ కూడా చాలా దూరం నుంచి తీస్తుండే వీడియో. ఎందుకంటే దేవుళ్ళని గిట్లా మనము అదే మొక్క మొక్కుతాం కాబట్టి ఆ మాత్రం రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి దేవుళ్ళకి కూడా. మీకోసం ఇప్పుడు అక్కడ కనబడుతుంది అనుకుంటా ఫ్రెండ్స్ మీకు. ఆల్మోస్ట్ మనం దగ్గర దాకా వచ్చినాం, రూమ్ దగ్గర దాకా. ఇదైతే చాలా హైట్ ఉంది, చాలా చెట్లు ఉన్నాయి. ఈ చెట్లలోకి వెళ్ళి పోవాలంటే చాలా రోడ్స్ పోతున్నాయి మొత్తం. మాకైతే చాలా భయంగా ఉంది, ఎందుకంటే ఇక్కడ మొత్తం చెట్లు ఉన్నాయి కాబట్టి ఏమన్నా పులిలు అడవి పందులు ఇట్లా వచ్చినాయి అనుకో మా పరిస్థితి తెలుసు కదా మీకే. ఎందుకంటే ఇది చాలా హైట్లు ఉంది, ఉరకడానికి ఇట్లా రాదు ఫ్రెండ్స్. చాలా రిస్కీగా పోతున్నాం మేమైతే చెట్లలో నుంచి వెళ్ళి. ఆల్మోస్ట్ వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇది రూమే కదా, టెంపుల్ అది కూడా టెంపుల్ అంటారా రూమ్ అంటారా? గోడ అన్నావు కదా ఫ్రెండ్స్,
నీకు నీకు ఉండదన్న.
అయితే పోవచ్చు. మీకోసం మేము రిస్క్ అయితే చేస్తున్నాం. ఇది కూడా ఒక పాత బిల్డింగ్, టెంపుల్ అయితే కాదు. ఇది పక్కన చాలా లోయలాగా ఉందిరా.
బయట
మొత్తం మీద మేము ఇక్కడ దాకా అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ అయితే ఏం లేదు, మీకు రూమ్ మొత్తం చూపెట్టినాం.
రూమే
ఇక్కడ ఒక రూమ్ ఉంది, ఆ రూమ్లో కూడా ఏం లేదు, అదొక చిన్న రూమ్ అయితే ఏం లేవు.
ఇలా బోరం ఉంది.
మీకోసం మేమైతే ఇంత రిస్కీగా చేస్తాం కాబట్టి మా ఛానల్కి ఒక లైక్ సబ్స్క్రైబ్ అనేది కొట్టండి. మేము రూమ్ వరకు పోయే వాళ్ళం కానీ కాకపోతే మొత్తం ముళ్ళు ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ వరకు ఓవర్ రాదు కదా ఫ్రెండ్స్. ఇదైతే చాలా హైట్లో ఉంది. ఇక్కడ నుంచి చూస్తే మా ఊరు కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మీకు కూడా కనబడతాయి లైట్స్. మీకోసం ఆ ఊరు దాటి ఇంత దూరం వచ్చినాం. కాకపోతే ఇక్కడ చాలా డేంజర్ ఉంది ఫ్రెండ్స్, చూస్తే అయితే భయంకరంగా ఉంది. ఫుల్గా గాలి వస్తుంది కాబట్టి ఆ చెట్ల సౌండ్లు అవన్నీ వస్తున్నాయి, మీకు ఇట్లా వినబడుతుంది. ఆ సౌండ్స్ వచ్చిన కొద్దీ మా ఫ్రెండ్స్ మొత్తం భయపడుతున్నారు. మీకోసం ఇంత రిస్క్గా తీసుకున్నాం కాబట్టి మా ఛానల్ని లైక్ చేయండి, మా వీడియో నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగనే బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఒకసారి మా ఫ్రెండ్స్ అందరూ సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్తారు, అలానే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడ దయ్యం అయితే ఏం లేదని.
హాయ్.